హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్? నేనండి మీ Swathi Racharla. ఈరోజైతే వారాహి అమ్మవారి ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప, అమ్మవారు మనల్ని రప్పించుకోవాలి అనుకుంటే తప్ప మనమైతే అమ్మవారి దర్శనానికి రాలేమండి. ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుంటే తప్ప, చాలా అదృష్టం ఉంటే తప్ప అమ్మవారిని దర్శించుకోలేము. ఎందుకు ఇంతలా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే అమ్మ మహిమ అలాంటిదండి. అపారమైన భక్తి శ్రద్ధలతో చాలా నమ్మకంతో మీరు అమ్మని కనుక కొలిచినట్లయితే మీ సమస్యలన్నీ ఇట్టే తీర్చేస్తుంది, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది ఆ వారాహి తల్లి. మనకు కావాల్సిందల్లా ఒక్కటేనండి, అమ్మ మీద అపారమైన భక్తి శ్రద్ధలు, విశ్వాసం ఉంచాలి. నమ్మకంతో అమ్మని కొలిస్తే తప్పకుండా కోరిన కోరికలన్నీ తీరుస్తుంది, మనకున్న సమస్యలన్నీ తొలగిస్తుంది అమ్మ వారాహి తల్లి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు పెట్టిన వీడియోలో అమ్మవారి ఆలయం ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేశాను. ఆ వీడియో కూడా పూర్తిగా చూసేయండి. అలాగే ఇప్పుడు పోస్ట్ చేస్తున్న ఈ వీడియో కూడా పూర్తిగా చూసేయండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటి అంటే అయ్యగారు టీవీ ఛానల్ వాళ్ళకి ఇచ్చిన వీడియో అండి. పూర్తి వివరాలు, అమ్మ గురించిన పూర్తి వివరాలు, ఆలయం గురించి చాలా విషయాలను అయ్యగారు మనకి తెలియజేశారు. ఆ వివరాలన్నీ పూర్తిగా మీకోసం ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. అయ్యగారు చెప్పిన ప్రతి విషయం కూడా పూర్తిగా వింటే అమ్మ గురించిన మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అమ్మ మహిమల గురించి, ఆలయం గురించి అయ్యగారు చాలా చక్కగా వివరించారు. మనకి దేవీ నవరాత్రుల్లో భాగంగా రోజు కార్యక్రమాలు ఏమేం చేస్తున్నారు అనేది కూడా ప్రతి ఒక్కటి చాలా చక్కగా వివరించారు అయ్యగారు. సో పూర్తిగా వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేస్తే మీకు అన్ని వివరాలు, అన్ని విషయాలు అర్థమవుతాయి. అలాగే మా తాండూరు మహిళల సామూహిక భజన బృందం నుండి వచ్చాము. మేమైతే అమ్మవారిని మళ్ళీ దర్శించుకోవడం అనేది జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మేము చేసిన భజన కూడా మీరు చక్కగా చూసేయచ్చు. మా భజన పాట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే చూసేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
कामाख्ये वरदे देवी नीलपर्वतवासिनी तं देవి జగత్ మాతా యోనిముద్రే నమస్తుతే.
శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. శ్రీ గురుదేవదత్త, శ్రీ గురుభ్యో నమః. ఆత్మ బంధువులందరికీ కూడా ముందుగా శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య శ్రీకులపీఠం మందమర్రి అమ్మవారికి ఈ రోజుతో 4 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. శాక్తేయ కుల సాంప్రదాయ విధానంతో మంత్ర యంత్ర తాంత్రిక విధానాల ద్వారా నిత్యము అమ్మవారికి ప్రాతకాల మేలుకొలుపు సేవతో మొదలుకొని అమ్మవారికి నిత్య అభిషేక, అలంకరణ, అర్చనాది కైంకర్యాలు, యంత్ర పూజ, సాయంకాల గోధూలిక ముహూర్తం నుండి అమ్మవారికి కుంకుమార్చన మరియు నిత్య నవరాత్రి మహోత్సవ వారాహి హోమం జరుగుతుంది. ఇట్టి కైంకర్యాలన్నీ కూడా శ్రీ అమ్మ గుడిలో కుల సాంప్రదాయ విధానంతో నిర్వహిస్తూ ఉన్నాం. భారతదేశంలోనే విశిష్టమైనటువంటి స్థలం ఎక్కడుంది అంటే శంబలాదేవి. ఆ శంబలాదేవిలో ఏ విధంగానైతే దేవాలయం లలితాదేవిది ఉందో ఆ విధంగా త్రిశక్తుల దేవాలయ నిర్మాణం గావించడం జరిగింది. నిర్మిస్తున్న క్రమంలో అమ్మవారు కామాఖ్యాదేవి దేవాలయం ఇక్కడ బహిర్గతమైంది. వాస్తవంగా ఇక్కడ కామాఖ్యాదేవి ఉన్నట్టు, కామాఖ్య దేవాలయం ఉన్నట్టు మాకేం తెలియదు. అమ్మవారే చక్కగా ఇక్కడ నిర్మాణం చేయించుకుంటూ ఆవిడకు ఆవిడగానే బహిర్గతమై కామాఖ్య శక్తిపీఠం దశమహావిద్య యోనిపీఠం కూడా నిర్మాణం చేయడం జరిగింది. అస్సాంలో భారతదేశంలోనే 3 స్థానాలలో ఉంది. అస్సాం గౌహతి కామాఖ్య దేవాలయం నీలాంచల పర్వతాల పైన, మరొక దేవాలయం మా గురుపీఠమైనటువంటి దేవీపురం నందు యోనిపీఠం ఉంది. మూడవ యోనిపీఠంగా అమ్మవారు దశమహావిద్యా సమేతంగా మందమర్రిలో కొలువు తీరింది. వాంఛితార్థ ప్రదాయం, కనీసానికి అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలు కోరికలు తీరుస్తుంది ఆ జగన్మాత. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వస్తూ అమ్మవారిని దర్శిస్తూ అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రులవుతూ వారి కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఇటు దేవాలయాన్ని దర్శించాలని, అందరికీ మనోభీష్ట సిద్ధి కలగాలని అమ్మవారిని ప్రత్యేకంగా వేడుకుంటూ నిత్య కైంకర్యాలు జరుపుతూ సర్వే జనా సుఖినో భవంతు సమస్త సన్మంగటి దేవాలయంలో పూర్వ ఉత్తర కౌల సాంప్రదాయాన్ని మిళితం చేసి పరశురామ కల్పసూత్ర ఆధారంగా దత్త పరంపరలో నిత్యము శ్రీచక్ర పంచాయతన నవావరణ అర్చన కార్యక్రమాలు, చతుషష్ఠి ఉపచారాల చేత లలితా త్రిపుర సుందరికి అమ్మవారికి రాజ్యశ్యామల వారాహి కామాఖ్య దేవి దేవాలయంలో నిత్యము అభిషేక అర్చన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. సాయంకాలం విశేషంగా లలితా సహస్రనామ పారాయణ పూర్వక కుంకుమార్చన కార్యక్రమాలు, అమ్మవారికి పంచహారతులు మరియు విశేష అమావాస్య పౌర్ణమి పర్వదినాలలో శ్రీవల్లభ శ్రీ మహాగణపతి లలితా సహస్రనామ శివకామేశ్వరి హోమం పౌర్ణమి రోజు చేస్తాం. మరియు అమావాస్య పర్వదినం రోజు శ్రీవల్లభ శ్రీ మహాగణపతి శ్రీచక్ర నవావరణ పరివార దేవత సహిత దశమహావిద్య కామాఖ్య హోమం జరుగుతుంది. వచ్చిన భక్తులకు అందరికీ కూడా నిత్యాన్న ప్రసాదం అన్న సంతర్పణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ దేవాలయ విశిష్టత ఏంటంటే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ స్త్రీ అర్చకత్వ దేవాలయం లేదు. లలిత సహస్రనామం చెప్తుంది, సువాసిని అర్చన ప్రీత శోభనా శుద్ధ మానస. ఈ దేవాలయంలో స్త్రీలు అర్చకురాలుగా ఉంటారు. ఇటువంటి విశిష్టమైనటువంటి దేవాలయం మరెక్కడా మనకు అగుపించదు. కనుక అందరూ కూడా అందుకే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎక్కడ స్త్రీలు అమ్మను పూజిస్తారో అక్కడ దేవతలు ఆ భూమిలో నడయాడతారు అని చెప్పి మనకు పూర్వ నానుడి. కాబట్టి ఈ దేవాలయం అంతా కూడా పూర్తి శాక్తేయ సాంప్రదాయంతో ఇక్కడ పూజలు, యజ్ఞాలు, కైంకర్యాలన్నీ చేస్తారు. ముఖ్యంగా మంత్రం, యంత్రం, మంత్రం నోటితో చెప్తాం, యంత్రము ఒక రేఖ పైన గాని ఈ విధంగా మంత్ర రూపంలో, మరియు తాంత్రికం అంటే తనువు శరీరంతో క్రియ చేస్తూ చేసేటటువంటి మంత్ర యంత్ర తంత్ర స్వరూపిణి లలితాంబిక కనుక.
कामाख्ये वरदे देवी नीलपर्वतवासिनी तं देवी जगन्माता योनिमुद्रे नमस्तुते।
విన్నారు కదండి అయ్యగారు అమ్మను గురించిన విషయాలను, ఈ ఆలయానికి సంబంధించిన విషయాలను. దేవి నవరాత్రుల్లో, వారాహి దేవి నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ మన మందమర్రి ఆలయంలో జరుగుతున్న విషయాలన్నింటినీ, పూజా హోమ కార్యక్రమాలన్నింటి గురించి చాలా చక్కగా ఎంతో వివరించారు. అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. అమ్మ ఆలయానికి తప్పకుండా అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మా భజన పాట కూడా ఉంటుంది, సో తప్పకుండా చూసేయండి, వినేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తెలుసుకున్న ఈ విషయాన్ని మరో 10 మందికి షేర్ చేస్తారని, మన వారాహి అమ్మ ఇంకా కామాఖ్య అమ్మవారి ఆలయం ఎక్కడో కాదండి, మన మంచిర్యాల జిల్లాలోని మన మందమర్రిలోనే ఉందన్న విషయం మరో 10 మందికి తెలియచేయండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అమ్మ దయ వల్ల, అమ్మ అనుగ్రహంతో నేనైతే అమ్మవారి దర్శనానికి ఇది రెండోసారి రావడం. ఇలాంటి అవకాశాన్ని మరింత మందికి కల్పించాలని, ఈ వీడియో మరో 10 మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అమ్మ దర్శనానికి నోచుకొని వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేస్తూ మరింత మందిని అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యేలా చేద్దాం. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే భజన పాట వినేసేయండి.
బాసర సరస్వతి శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
పెనుగొండ వాసవాంబ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
పెనుగొండ వాసవాంబ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
నీవు ఆది కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
వేములవాడ రాజరాజేశ్వరి శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
రాజరాజేశ్వరి శరణమోయమ్మ,
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
మందమర్రి వరాహమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
మందమర్రి వరాహమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమోయమ్మ, అమ్మ శరణమోయమ్మ, నీవు ఆది పరాశక్తివమ్మ శరణమోయమ్మ. చూస్తున్నారు కదండి, భజన పాట వింటున్నంతసేపు కూడా అమ్మవారిని దర్శించుకునేలాగా ఉంది వీడియో కూడా. చూసారా, అమ్మని దర్శించుకున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా thank you అండి. చూశారు కదా అమ్మవారి మహిమలను గురించి అయ్యగారు చెప్పిన విషయాలన్నీ. మరొక వీడియోలో మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.